Hello everyone, welcome to R K Tutorial. Friends, మనకి railway police notification R P F railway protection force అయితే నోటిఫికేషన్ రూపంలో విడుదల చేయడం జరిగిందండి. కేవలం పదవ తరగతి పాస్ అయి ఉన్న సర్టిఫికెట్ ఉంటే మీకు చాలు. రెండు వేల రెండు వందల ఖాళీలు అయితే ఉన్నాయి. ఏపీటీఎస్ అందరూ అర్హులే అండి. పూర్తి వివరాలు మనం ఇప్పుడు చూసేద్దాము. సో గాయస్, ఏపీ మరియు తెలంగాణలో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఇది సువర్ణ అవకాశం అండి నిజంగా చెప్పాలంటే. అంతేకాకుండా మరి పేద విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని ఆర్పిఎఫ్ కోర్స్ని కేవలము మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మరి సంక్రాంతి ఆఫర్ అయితే మన యాప్లో లాంచ్ చేయడం జరిగిందండి. కంప్లీట్ సిలబస్ అండి, బైలింగ్వల్ తెలుగు అండ్ ఇంగ్లీష్లో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వారు తప్పకుండా తీసుకోండి, ఓకేనా? యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది. డెమో చూసాకే కోర్స్ తీసుకోండి, ఓకే. సో గాయస్, ఇక్కడ చూసినట్లయితే Government of India Ministry of Railways నుంచి ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైల్వే బోర్డు నుంచి ఎప్పుడండి, రెండవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై నాలుగున రావడం జరిగింది. Principal Secretary Communication R P F all zonal railways అంటూ క్లియర్గా మెన్షన్ చేశారు. Subject procedure for recruitment of sub inspector and constable, రెండింటికి కూడా నోటిఫికేషన్ వచ్చిందండి, ఓకేనా? Sub inspector and constable. Please find the enclosure herewith a copy of directive number sixty five అంటూ మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది, ఓకేనా? మరి మొత్తం ఖాళీలు చూసినట్లయితే రెండు వేలకు పైగా ఉన్నాయండి, ఓకేనా? సో రెండు వేలకు పైగా రెండు వేల రెండు వేల ఉద్యోగాలు కానిస్టేబుల్ వేకెన్సీస్, అంతేకాకుండా రెండు వందల యాభై సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలు ఉన్నట్లుగా మనకైతే క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే phase one computer based test C B T ఉంటుందండి. తర్వాత ఫిజికల్ ఈవెంట్స్ అయితే ఉంటాయి. సో గైస్, దీనిపైన నేను క్లియర్గా వీడియో చేస్తానండి, ఓకేనా? ఈ ఫిజికల్ ఈవెంట్స్ ఎలా ఉంటాయి, కంప్యూటర్ బేస్డ్ సిబిటి సిలబస్ ఏంటి, ఏ అంశాలు చదవాలి మనము అని చెప్పేసి క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఫేజ్ త్రీలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే మనకు ఉంటుంది, ఓకేనా? సో ఇక్కడ మొత్తం కానిస్టేబుల్ వచ్చేసి రెండు వేలు అండ్ ఎస్ఐ వచ్చేసి రెండు వందల వరకు అయితే ఖాళీ ఉండడాన్ని మనము చూడవచ్చు, ఓకేనా? సో ఇక్కడ ఫంక్షనాలిటీస్ అని చెప్పేసి ఇచ్చారు. ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ జోన్స్లో ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. యా ఎలిజిబిలిటీ కనుక చూసినట్లయితే సిటిజన్ అయి ఉండాలండి తప్పకుండా. అండ్ ఎస్ఐకి వచ్చేసి డిగ్రీ ఉండాలి. కానిస్టేబుల్కి టెన్త్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఏజ్ ఇరవై సంవత్సరాలు అండి మినిమం, మ్యాక్సిమం ఇరవై ఐదు. రిజర్వేషన్స్ కూడా ఉంటాయి. అండ్ కానిస్టేబుల్కి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు వారు అప్లై చేసుకోవాలి. ఏజ్ రిలాక్సేషన్ ఎస్సీ ఎస్టీ వారికి ఐదు సంవత్సరాలు, అంటే ఇరవై ఐదు ప్లస్ ఐదు అంటే ఇరవై ముప్పై వరకు అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు అంటే ఇరవై ఎనిమిది వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అన్రిజర్వ్ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి candidates who are ordinarily been domi domiciliated in the Union Territories of Jammu Kashmir, Ladakh during the period of first Jan nineteen eighty, వారికి మరొక ఐదు సంవత్సరాలు అయితే వయోపరిమితిని అయితే కల్పించడము జరిగింది. సో గైస్, ఇక్కడ మరి ఫిజికల్ మెజర్మెంట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారండి. నెక్స్ట్లో నెక్స్ట్ వీడియోలో అసలు ఏంటి సిలబస్ ఏంటి, ఏ విధంగా చదవాలి మనము అని చెప్పేసి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా మనమైతే చూద్దాము. సో గైస్, మరి ఎంతమంది ఆర్పిఎఫ్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తారు, వెయిట్ చేస్తున్నారు, ఓకేనా అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చెప్తాను, కామెంట్ చేయండి. ఓకేనా? ఈ యొక్క పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you for support. Have nice day, bye.
Hey guys, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో మన ఛానల్లో ఉన్నటువంటి పూర్ స్టూడెంట్స్ కోసము భారీ ఆఫర్ మీ ముందుకు తీసుకురావడం జరిగింది. Any full course, group two కావచ్చు, సచివాలయం కావచ్చు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, ఇతర ఉద్యోగాలకి కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఏపీపీఎస్సి కొత్త సిలబస్ ప్రకారము ఫుల్ కోర్స్ ఆరు నెలల వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. సదావకాశాన్ని ఉపయోగించుకోండి. ఓకేనా? నెక్స్ట్ అంతేకాకుండా స్టేట్లోనే సో కని విని ఎరగని రీతిలో టెస్ట్ సిరీస్ అండి. జస్ట్ తొంభై తొమ్మిది రూపాయలకే యాభై వేల క్వశ్చన్స్తో మీకు అందిస్తున్నామండి వన్ ఇయర్ వ్యాలిడిటీతో. ఈ ఆఫర్ డిసెంబర్ ముప్పై నుంచి జనవరి పదిహేడు వరకు అందుబాటులో ఉంటుంది. యాప్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుందండి. అందరు కూడా డౌన్లోడ్ చేసుకుని డెమో చూసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి. సో ఫ్రెండ్స్, యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. మరి ఇక్కడ స్టోర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ కూడా కనిపిస్తాయి. సో ఆ కోర్స్ పైన క్లిక్ చేయగానే మీరు ఏ కోర్స్ అయితే తీసుకుంటారో దానిపైన క్లిక్ చేయగానే మీకు కంటెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది, ఓవర్ వ్యూ కంటెంట్. ఓకేనా? కంటెంట్లో మీకు అన్ని అన్ని క్లాసెస్ కూడా అందుబాటులో ఉంటాయి ఫ్రెండ్స్. టెస్ట్ సిరీస్ అయితే టెస్ట్ సిరీస్ అందుబాటులో ఉంటుంది. సో మీరు కోర్స్ పర్చేజ్ చేయగానే మళ్ళీ ఒకసారి బ్యాక్ రాగానే మీకు ఇక్కడ పైన టాప్లో పర్చేజ్డ్ కోర్సెస్ అని చెప్పేసి స్టార్ట్ లెర్నింగ్ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు పర్చేస్ చేసిన కోర్సు కనిపిస్తుంది. ఓకేనా? ఈ సదవకాశాన్ని ఉపయోగించుకోండి. App link in video description. Thank you.